రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఎన్నికవడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ చింతలపూడి మండల అధ్యక్షులు విసంపల్లి సుందర్రావు అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ యాభై ఐదవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ చింతలపూడి పట్టణ అధ్యక్షులు విసంపల్లి సుందర్రావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టినరోజు కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడో యాత్ర కొనసాగించి ప్రజాదరణ పొంది ఎక్కువ సీట్లు సంపాదించారని, ప్రధాని మోదీకి ధీటుగా పోటీ ఇచ్చిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సందిపాము సుందరం, కోనకల్ల కృష్ణమూర్తి, జగ్గవరపు బోసిరెడ్డి, ఆలియా, బొర్ర సుబ్బారావు, ధర్మ లింగాచారి, పోతురాజు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం.
రాహుల్ గాంధీ గారి యాభై ఏడవ జన్మదిన కార్యక్రమాన్ని చింతలపూడి కాంగ్రెస్ పార్టీ స్థానిక కార్యాలయంలో మరి ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి సమక్షంలో రాహుల్ గాంధీ గారి బర్త్డే జరుపుకోవడం, ఆ సందర్భంగా మరి కేక్ కట్ చేయడం కూడా జరిగింది. రాహుల్ గాంధీ గారు రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఆయన మన ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మొన్న కూడా జరిగిన ఎలక్షన్లో కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని చెప్పేసి అన్ని రకాల సర్వేలు కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పత్రికా సోదరులు కూడా నెక్స్ట్ రాబోయేటటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి మరి పత్రికా సోదరులు కానివ్వండి, సర్వేలు కానివ్వండి, అన్ని రకాలుగా కూడా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది అనేటువంటిది రుజువు చేయగలిగాం. రాహుల్ గాంధీ గారు మన జోడో యాత్ర చాలా ఉపయోగపడింది. జోడో యాత్ర వల్ల దేశంలోనే ఒక కదలిక వచ్చింది. జోడో యాత్రే కాకుండా మణిపూర్లో కూడా మరి ఆయన వెళ్ళి మణిపూర్లో ప్రజలందరికీ కూడా ఓదార్పు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి అధికారంలో లేకపోయినా మరి మణిపూర్ వెళ్ళి మణిపూర్లో ఉన్న జరిగినటువంటి అల్లర్లలో గొడవల్లో మరి రాహుల్ గాంధీ గారు వారి యొక్క సిబ్బందితో దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది ఒక బృందంతో అందరూ కలిసి వెళ్ళి మణిపూర్లో ప్రజలందరినీ కూడా మరి పరామర్శ పరామర్శించడం జరిగింది. కానీ మరి అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కనీసం ఈ రోజు కూడా ఒక్కసారి కూడా వెళ్ళి ఆ ఆ ప్రజలను పలకరించడం కానీ ఓదార్చడం కానీ జరగలేదు. అనే దేశవ్యాప్తంగా అది పెద్ద సంచలనం అయినప్పటికీ ప్రధానమంత్రి మోడీ గారికి ఈ రోజు కూడా చలనం లేదు. అదేంటంటే ఇప్పుడు మళ్ళీ మూడోసారి మోడీ ప్రధానమంత్రి గారు మరి మోడీ గారు ప్రధానమంత్రి అయిన సందర్భంగా మాకు ఎవరితో మనసు లేదు పని లేదు అన్నట్టుగా ఆయన పట్టనట్టుగానే ఉంటున్నారు. దాని దానికి కూడా ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం జరిగినటువంటి ఎలక్షన్లో మరి ప్రజలకు ఎవరికి ఓటేయాలో అనేటువంటిది ఎవరికి చెప్తే వేసేటువంటి విధానం కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఎవరికి ఓటేస్తే న్యాయం జరుగుతుందనేది వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకొని మరి ఓటు వేసి ఇప్పుడు ఎటువంటి రిజల్ట్ చూపించారో మన నాయకులందరూ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారని, కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకి ఓటేసి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తారని చెప్పేసి మరి మేము ప్రగాఢంగా మేము గట్టిగా రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవుతారని తెలియజేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ మరి చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను.